రీసెంట్గా మనం కొన్ని ఒక రెండు జిల్లాలో మన మన జిల్లాలో ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టాము. ఆ దానికి కొంతమంది మనకి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి హాస్పిటల్స్ దగ్గర లేకపోతే లోకల్ లొకాలిటీస్లో. ఆ బుల్లెట్ బైక్కి లేకపోతే వేరే వేరే బైక్స్కి సైలెన్సర్స్ మాడిఫై చేసి న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు. దానికి చాలా కంప్లైంట్స్ వస్తే ఒక డ్రైవ్ పెట్టుకొని ఆల్మోస్ట్ సెవెంటీ టూ సైలెన్సర్స్ తీసేసాము. ఈ అందరు వాళ్ళ ప్రజలకి కూడా ఇట్లైనా సైలెన్సర్స్ పెడితే ప్రెగ్నెంట్ లేడీస్కి, చిన్న పిల్లలకి, ఓల్డ్ పర్సన్స్కి ఇబ్బంది అవుతుంది, వాళ్ళ హెల్త్కి కూడా ఇబ్బంది అవుతుంది. ఇంకా ఎంవీ యాక్ట్లో కూడా, మోటార్ వెహికల్స్ యాక్ట్లో కూడా ఇది ఒక నేరం. మనం నెక్స్ట్ టైం నుండి కేసు రిజిస్టర్ కూడా చేస్తాము దీనిలో. ఇది కాకుండా ఒక స్పెషల్ డ్రైవ్లో మనం పోలీస్ సైరన్ వాడుకొని కొంతమంది అది కూడా వెహికల్స్ వాడుతున్నారు దృష్టిలో వస్తే, అది కూడా మూడు సైరన్స్ ఇక్కడ మొత్తం జిల్లాలో పది కేసెస్ వరకు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. అది ఒక పోలీస్ సైరన్ పెట్టుకొని తిరగడం అది కూడా ఒక నేరం. దానిలో మనం సిటీ కేసు పెట్టి ఆ బండి కూడా సీజ్ చేయడం జరిగింది. అందరు జనాలు ఇది నేరం అంటే రూల్స్ ఫాలో చేయాలి. ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ మీరు చేయకండి. రీసెంట్గా మనం వేములవాడ టౌన్లో కూడా నా ఐదు ఆరు మందికి ఒక రోజు రెండు రోజు శిక్ష కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే తాగిన తర్వాత వాళ్ళ నడిపిస్తే రెండు రోజు శిక్ష కూడా ఇవ్వడం జరిగింది. సో డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి, అది మీకు కూడా కష్టం అవుతుంది. ఎవరైనా మీరు యాక్సిడెంట్ చేస్తే వాళ్ళకు కూడా చనిపోవాలి అవకాశం ఉంటుంది. సో దయచేసి మీరు M V act, motor vehicle act rules follow చేయండి. Thank you.